Hello అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి ఎస్సీ వర్గీకరణ అంశం. Though it is long, ఒక 30 సంవత్సరాలుగా తెలుగు రాష్ట్రాల్లో చర్చ జరుగుతున్నప్పటికీ, దేశవ్యాప్తంగా కూడా అక్కడక్కడ చర్చ ఉన్నప్పటికీ, రీసెంట్గా ఎస్సీ వర్గీకరణ గురించి అడుగులు కొంచెం ముందుగా స్పీడ్గా పడేదానికి ప్రధానమైన కారణం పంజాబ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎస్సీ వర్గాల వారు కేటగరైజేషన్ కోసం సుప్రీంకోర్టులో కేసు వేయడం. సో సుప్రీంకోర్టులో కేసు వేసిన తర్వాత సుప్రీంకోర్టు ఎస్సీ కేటగరైజేషన్ గురించి ఆ వెసులుబాటు ఏదైతే ఉందో రాష్ట్ర ప్రభుత్వాలకి ఇచ్చేయడం వల్ల ఆ తెలుగు రాష్ట్రాల నుంచి telangana ప్రభుత్వం ముందుగా ఎస్సీ వర్గీకరణ కోసం ముందుకొచ్చి one man single man committee వేసి, ఆ కమిటీ తర్వాత ముందుగా అసెంబ్లీలో బిల్ పాస్, క్యాబినెట్ వచ్చిన బిల్ని బేస్ చేసుకొని క్యాబినెట్ అప్రూవల్ తీసుకొని బిల్ పాస్ చేసి telangana అసెంబ్లీ ముందుగా ఎస్సీ కేటగరైజేషన్ కోసం బిల్ పాస్ చేసింది. తర్వాత మొన్న andhrapradesh అసెంబ్లీ కొద్ది రోజుల క్రితం andhrapradesh లో సింగిల్ మెంబర్ కమిటీ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మొన్న andhrapradesh అసెంబ్లీ ఎస్సీ కేటగరైజేషన్ కోసం బిల్ పాస్ చేసింది. అయితే ఈ ఎస్సీ కేటగరైజేషన్ telangana అసెంబ్లీలో బిల్ పాస్ చేసినప్పుడు ఎల్లో మీడియా హడావుడి చేయలేదు. telangana ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి క్రెడిట్ వచ్చేస్తుందని భయపడ్డారు. ఈ క్రెడిట్ మొత్తం దాచిపెట్టి దాచిపెట్టి చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో andhrapradesh అసెంబ్లీ బిల్ పాస్ చేసిన వెరీ నెక్స్ట్ డే, అంటే నిన్న, ఎల్లో మీడియా ఒక రకంగా అయినా ఊదరగొట్టడం మొదలుపెట్టింది. ఎస్సీ కేటగరైజేషన్కి కర్త కర్మ క్రియ మొత్తం చంద్రబాబు నాయుడు గారు. ఇంకొక అడుగు ముందుకేసి చంద్రబాబు నాయుడు గారు తల్లి గారి బ్లెస్సింగ్స్ 1997లో తీసుకొని మందకృష్ణ మాదిగ గారు ఎస్సీ కేటగరైజేషన్ పోరాటం చేయడం మొదలుపెట్టారు. సో ఆవిడ బ్లెస్సింగ్స్ కూడా హెల్ప్ అయినాయి. సో ఇటు చంద్రబాబు నాయుడు గారు అండ్ ఆ వాళ్ళ మదర్ బ్లెస్సింగ్స్ వల్ల ఎస్సీ కేటగరైజేషన్ ఈరోజు మెటీరియలైజ్ అయిందనేసి ఎల్లో మీడియా ఊదరగొడుతున్న విధానం చూస్తుంటే ఈ ఎంటైర్ ఎక్సర్సైజ్ మొత్తం చంద్రబాబు నాయుడు గారి వల్ల జరిగింది, చంద్రబాబు నాయుడు గారే చేశారు, రేవంత్ రెడ్డి గారు telangana ప్రభుత్వం చేయలేదు, దీనికి సుప్రీంకోర్టు రూలింగ్స్ గైడ్లైన్స్ కూడా అవసరం పడలేదు అన్నట్టు ఈ క్రెడిట్ మొత్తము చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చే ప్రయత్నం ఎల్లో మీడియా చేస్తున్న విధానము అండ్ ఎల్లో మీడియా చేస్తున్న ప్రోపగాండాకి అనుగుణంగా మందకృష్ణ మాదిగ గారి మాటలు కూడా దానికి ఊతమిచ్చేలా ఉన్నాయి. మందకృష్ణ మాదిగ గారు బయటకు వచ్చి మాట్లాడుతున్న క్రమంలో 1996లో మాదిగ మహాసభ పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని చీఫ్ గెస్ట్గా పిలిచాం. అప్పుడు ఉమ్మడి రాష్ట్రానికి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో ఆయనకు మేము మా బాధలు చెప్పుకున్న తర్వాత ఎస్సీ కేటగరైజేషన్ కోసం 1997లో చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ andhrapradesh అసెంబ్లీలో ఒక డెసిషన్ తీసుకున్నారు. ఎస్సీ కేటగరైజేషన్కి అనుకూలంగా మాదిగలకు జరుగుతున్న అన్యాయానికి రెక్టిఫై చేసేదానికి. తర్వాత 1997లో మాదిగ పోరాటం మాదిగల రిజర్వేషన్ కోసం నేను చేస్తున్న పోరాటంలో నారావారిపల్లి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి మదర్కి నేను ఫస్ట్ రిప్రజెంటేషన్ ఇచ్చి ఆవిడ బ్లెస్సింగ్స్తో నేను మొదలుపెట్టి పోరాటం మొదలుపెట్టానని చెప్పే ప్రయత్నం చేశారు. సో ఆవిడ బ్లెస్సింగ్స్ కూడా మాకు హెల్ప్ అయినాయి అని చెప్పే ప్రయత్నం చేశారు. ఇంకొక అడుగు ముందుకేసి ఈ అంశంలో నిన్న మొన్న దూరినటువంటి బీజేపీ కూడా క్రెడిట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. కొద్ది కాలం నుంచి pawankalyan గారు కూడా మందకృష్ణ మాదిగ గారు పోరాటం గురించి అక్కడక్కడ మాట్లాడే ప్రయత్నం చేశారు. ఆయనకు కూడా క్రెడిట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. బీజేపీకి సంబంధించి మోదీ, అమిత్ షా, కిషన్ రెడ్డి గారికి క్రెడిట్ ఇచ్చే ప్రయత్నం చేశారు మందకృష్ణ మాదిగ గారు. ప్రస్తుతం మాట్లాడతా.
కానీ andhrapradesh కంటే ముందు పాస్ కేటగరైజేషన్ కోసం బిల్ పాస్ చేసినటువంటి telangana ప్రభుత్వం, telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చిన్నపాటికి క్రెడిట్ కూడా ఇచ్చే ప్రయత్నం చేయలేదంటే ఈ ఎంటైర్ ఎపిసోడ్, కేటగరైజేషన్ అనే ఎంటైర్ ఎపిసోడ్ ఏదైతే ఉందో ఈ ఎపిసోడ్కి సంబంధించినటువంటి క్రెడిట్ మొత్తం మందకృష్ణ మాదిగ గారు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం రాష్ట్రాలు ఇప్పుడు ఈ ప్రస్తుత పరిస్థితుల్లో కేటగరైజేషన్ కోసం ముందుకు అడుగువేసి కేటగరైజేషన్ చర్యను పూనుకున్నప్పటికీ తెలుగుదేశం పార్టీకి, బీజేపీ పార్టీకి క్రెడిట్ ఇచ్చి telangana ప్రభుత్వంలో రిజల్యూషన్ నేను కమిటీ వేసి క్యాబినెట్ అప్రూవల్ ఇచ్చి అసెంబ్లీలో బిల్ పాస్ చేసి కేటగరైజేషన్ ప్రక్రియను సుజావుగా ముందుకెళ్లేలా andhrapradesh కంటే ముందే చర్యలు తీసుకున్నటువంటి telangana కాంగ్రెస్ ప్రభుత్వానికి, telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఆయన పేరు కూడా ఎంటైర్ ఆ ప్రెస్ మీట్లో ఎక్కడ మందకృష్ణ మాదిగ గారు తీసుకొచ్చే ప్రయత్నం చేయలేదు. అండ్ telangana అసెంబ్లీ కేటగరైజేషన్ సంబంధించిన బిల్ పాస్ చేసినప్పుడు అభినందించే విధంగా ప్రెస్ మీట్ కూడా పెట్టకుండా కేవలం andhrapradesh అసెంబ్లీ పాస్ చేసిన తర్వాత మాత్రమే chandrababunaidu గారిని, బీజేపీని కీర్తిస్తా కనీసం telangana ప్రభుత్వానికి సంబంధించి telangana ప్రభుత్వ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారి గురించి కాంగ్రెస్ పార్టీ పేరు కూడా ఎత్తకుండా ఆయన కంప్లీట్గా ఎస్సీ కేటగరైజేషన్ ఎపిసోడ్కు ద్వారా వచ్చే రాజకీయ లబ్ధి రాజకీయ పార్టీలకి ఏదైతే వస్తుందో అది తెలుగుదేశం పార్టీకి అండ్ బీజేపీ పార్టీకి గంపగుత్తుగా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఆయనలో ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి గారి పేరు కానీ telangana కాంగ్రెస్ ప్రభుత్వం గురించి ప్రస్తావన రాకపోవడం ఖచ్చితంగా ఇది ఒక ఆర్గనైజ్డ్గా ఈ అంశం మొత్తానికి వచ్చే ఈ అంశం ద్వారా లబ్ధి మొత్తాన్ని రెండు పార్టీలకి అట్రిబ్యూట్ చేసే ప్రయత్నం మందకృష్ణ మాదిగ గారు చాలా సక్సెస్ఫుల్గా చేసే ప్రయత్నం అయితే చేశారు. తర్వాత మందకృష్ణ మాదిగ గారు ఇంకో మాట మాట్లాడితే chandrababunaidu గారు 1997 నుంచి న్యాయం వైపే నిలబడే ప్రయత్నం చేశారని చెప్పారు. అదే chandrababunaidu గారు 2014 2019 మధ్యకాలంలో ఉమ్మడి రాష్ట్ర విడిపోయిన andhrapradesh ముఖ్యమంత్రిగా ఉన్నారు. అప్పుడు ఎందుకు చేయను ఈ కేటగరైజేషన్ అంశం చేయను పూనుకోలేదు? నిజంగా న్యాయం వైపు నిలబడే వ్యక్తి అయితే నిలబడాలి కదా. 2014 2019 మధ్యకాలంలో నిలబడాలి. 2024లో మళ్ళీ ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా కేటగరైజేషన్ గురించి ఎక్కడ మాట్లాడలేదు ఆయన. సుప్రీంకోర్టు రూలింగ్ ఇచ్చిన తర్వాత సుప్రీంకోర్టు రూలింగ్ బేస్ చేసుకొని రాష్ట్రాలు ముందుకు అడిగేసే ప్రయత్నం చేసే ఇక్కడ క్రెడిట్ ఇవ్వాల్సి వస్తే సుప్రీంకోర్టుకి ఇవ్వాలి, ఇంకా క్రెడిట్ ఇవ్వాల్సి వస్తే పంజాబ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి దళిత వర్గాలకి ఇవ్వాలి. సుప్రీంకోర్టులో కేసు వచ్చేదానికి కారణం పంజాబ్ రాష్ట్రం. సో ఈ అంశం మొత్తాన్ని మందకృష్ణ మాదిగ గారు చాలా పర్ఫెక్ట్గా బీజేపీ tdp కి అయితే అంకితం చేసే ప్రయత్నం అయితే చేశారు. ఆఖరికి ఎక్కడ కూడా మందకృష్ణ మాదిగ గారు రేవంత్ రెడ్డి గారి పేరు ప్రస్తావన తీసుకురాలేదంటే దీంట్లో ఖచ్చితంగా పొలిటికల్లీ మోటివేటెడ్ ప్రెస్ మీట్గానే చూడాల్సి ఉంటుంది. తర్వాత మందకృష్ణ మాదిగ గారు మాట్లాడుతూ ఇంకో మాట చెప్పే ప్రయత్నం, అసందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారి పేరు రెఫరెన్స్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. అదేంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండుంటే ఈ ఎస్సీ వర్గీకరణ జరిగి ఉండేది కాదు, అసలు జరుగుద్దని ఊహకు కూడా అందని అంశం మాకదని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. ఒక పక్కేమో అధికారంలో లేని andhrapradesh లో అధికారంలో లేని వైసీపీని తీసుకొచ్చి ఎస్సీ వర్గీకరణ జరిగేది కాదేమో అని అప్రహెన్షన్ని రైజ్ చేసే ప్రయత్నం చేశారు. ఇంకో పక్క telangana ప్రభుత్వానికి సంబంధించి telangana ముఖ్యమంత్రి అంశం మొత్తానికి andhrapradesh కంటే ముందుగానే, andhrapradesh కంటే స్పీడ్గా ఈ ప్రక్రియ మొత్తాన్ని ముందుకు తీసుకెళ్తే telangana ముఖ్యమంత్రి ప్రస్తావన తీసుకురాలేదు. andhrapradesh లో అధికారంలో లేని పార్టీ, అధికారంలో లేని వ్యక్తి యొక్క రెఫరెన్స్ తీసుకొచ్చారంటే ఖచ్చితంగా మందకృష్ణ మాదిగ గారు ఈ ఎంటైర్ ఎపిసోడ్లో ఎల్లో మీడియా ఏదైతే ప్రాపగాండా చేస్తుందో ఇదంతా చంద్రబాబు నాయుడు వల్లే జరిగింది, చంద్రబాబు నాయుడు వల్లే జరిగింది, చంద్రబాబు నాయుడు గారు మదర్ బ్లెస్సింగ్స్ వల్లే జరిగిందని ఏదైతే ఊదరగొడుతుందో ఎల్లో మీడియా, దాని అనుగుణంగానే మందకృష్ణ మాదిగ గారు ప్రెస్ మీట్ జరిగింది తప్ప ఇక్కడ ఎక్కడ కానీ మందకృష్ణ మాదిగ గారు ఇంత larger cause, larger benefit ఉన్నటువంటి అంశాన్ని ఇంపార్షియల్గా నాన్ బయాస్డ్ మేనర్లో మాట్లాడే ప్రయత్నం చేయలేదు. నాన్ బయాస్డ్ మేనర్లో మాట్లాడే ప్రయత్నం చేసి ఉంటే మందకృష్ణ మాదిగ గారు ఖచ్చితంగా telangana ప్రభుత్వం యొక్క రెఫరెన్స్ రావాలి, telangana ముఖ్యమంత్రి రెఫరెన్స్ రావాలి, telangana లో ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ రెఫరెన్స్ కూడా రావాలి. ఎక్కడ కాంగ్రెస్ పార్టీ రెఫరెన్స్ telangana ప్రభుత్వం రెఫరెన్స్ రాలేదు, telangana ముఖ్యమంత్రి రెఫరెన్స్ రాలేదు, కానీ andhrapradesh లో అధికారంలో లేని జగన్మోహన్ రెడ్డి గారి రెఫరెన్స్ వచ్చింది. అండ్ చంద్రబాబు గారికి అయితే అమాంతంగా ఆకాశానికి అందేంత విధంగా కీర్తించే ప్రయత్నం చేశారంటే మందకృష్ణ మాదిగ గారు ఖచ్చితంగా దీని వెనకాల వచ్చేటువంటి పొలిటికల్ బెనిఫిట్ ఏదైతే ఉందో ఈ బెనిఫిట్ కంప్లీట్గా చంద్రబాబు నాయుడు గారికి బీజేపీకి ఇచ్చే ప్రయత్నం మాత్రం చాలా సక్సెస్ఫుల్గా చేశారు. అండ్ ఈ సక్సెస్ఫుల్గా చేసే ప్రయత్నంలో భాగంగా ఎల్లో మీడియా పని పొద్దున్న లేచి నుంచి సాయంత్రం పడుకునే వరకు మనం చంద్రబాబు నాయుడు గారిని ఏ రకంగా ఒక అరవీర భయంకరమైన విజనరీ చంద్రబాబు నాయుడు గారి వల్లే జరిగింది, ఏం జరిగినది మంచి జరిగితే చంద్రబాబు నాయుడు, చెడు జరిగితే వేరే వాళ్ళ మీద బురదేసే ప్రయత్నం ఏదైతే ఎల్లో మీడియా పొద్దున్న లేచిన దగ్గర నుంచి నిద్రపోయే వరకు చేసే ఏదైతే పని ఉంటుందో అదే పనిని ఈ వర్గీకరణ అంశంలో కూడా చాలా సక్సెస్ఫుల్గా చేశారు. నిజంగా ఎల్లో మీడియాకి కొంచెం పాటి జర్నలిజం ఎథిక్స్ ఉన్న, మీడియా విలువలు ఉన్న వాళ్ళకి కొద్దిపాటి ఇంగిత జ్ఞానం అనేది ఉండుంటే telangana అసెంబ్లీ పాస్ చేసినప్పుడు కూడా ఈ అంశం మీద చర్చ పెట్టాల్సింది, కానీ పెట్టలేదు. ఎందుకంటే andhrapradesh అసెంబ్లీ బిల్ పాస్ చేసేంత వరకు వెయిట్ చేసి వచ్చేటువంటి క్రెడిట్ ఏదైతే ఉందో దీని మొత్తం క్రెడిట్ మొత్తం తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారు చేతిలో పెట్టాలనే ఒక ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు andhrapradesh అసెంబ్లీలో బిల్ పాస్ చేసేంత వరకు వెయిట్ చేసి తర్వాత ఈ స్టోరీ మొత్తాన్ని కుకప్ చేసి ఆయనకు క్రెడిట్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారంటే ఎల్లో మీడియా ఎంత దుర్మార్గంగా పక్కోళ్ళ సుప్రీంకోర్టు రూలింగ్ ద్వారా జరుగుతున్న ప్రక్రియకు సంబంధించినటువంటి క్రెడిట్ని కూడా తీసుకెళ్లి చంద్రబాబు నాయుడుకి ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారంటే ఎల్లో మీడియా అసలు వాస్తవాల్ని ఎంత దారుణంగా వక్రీకరిస్తుందో చూడండి. Thank you.